గత 2 రోజుల నుండి ఇంటర్నెట్ ని షేక్ చేస్తున్న ఏఐ మోడల్ ఏదైనా ఉందంటే అది డీప్ సీక్ అనమాట. డీప్ సీక్ ChatGPTకి నిజంగా రైవల్ గా మారుతుందా? అయితే డీప్ సీక్ మోడల్ అంటే ఏంటి, దీన్ని మనం ఉచితంగా ఎలా యూస్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు AI tools Telugu.
AI Telugu beginner course 9th batch ఫిబ్రవరి 15వ తారీఖున స్టార్ట్ అవుతుంది. టైమింగ్ సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు. మన AI Telugu channel beginner కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే AI Telugu beginner కోర్సులో జాయిన్ అవుతాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. We are taking only limited seats, so late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి.
మొదటగా డీప్ సీక్ అనేది ఒక ఓపెన్ సోర్స్ LLM అనమాట. ఇప్పుడు ChatGPT ఎలాగైతే ఒక LLM, deep seek కూడా ఒక LLM model అనమాట. దీన్ని చైనా కంపెనీ వాళ్ళు అయితే డెవలప్ చేశారు. దీన్ని బాగా హైలైట్ చేస్తుంది ఏంటంటే, అమెరికాలో మోస్ట్లీ మనకి ఏ మోడల్స్ అమెరికా దేశంలో సిలికాన్ వ్యాలీలో తయారు చేస్తూ ఉంటారు. చాలా ఎక్కువ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి ఏఐ మోడల్స్ డెవలప్ చేస్తుంటే, ఈ డీప్ సీక్ అనే ఏఐ మోడల్ని కేవలం $5 మిలియన్ ఖర్చుతోనే ఈ మోడల్ డెవలప్ చేశారంటే కేవలం రెండే రెండు నెలల్లో కూడా దీన్ని కంప్లీట్ చేసామని చెప్తున్నారు. అలానే ఈ పర్టికులర్ మోడల్ 671 బిలియన్ పారామీటర్స్ మీద అయితే ట్రైనింగ్ కాబడింది. కాకపోతే ఫార్వర్డ్ పాస్కి కేవలం 37 బిలియన్ పారామీటర్స్ని యూజ్ చేస్తున్నారు. అంటే ఫార్వర్డ్ పాస్ అంటే అర్థం ఏంటంటే, వన్స్ మీరు ఒక చాట్ బోట్ని ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు, ఆ క్వశ్చన్ అడిగినప్పుడు న్యూరల్ నెట్వర్క్స్ ద్వారా అది కొన్ని ఎగ్జిక్యూషన్స్ చేసి అవుట్పుట్ ఇస్తుంది. ఇలా అవుట్పుట్ చేసినప్పుడు మనకి తక్కువ పారామీటర్స్, తక్కువ రీసోర్సెస్ని యూజ్ చేసుకుని అవుట్పుట్ వస్తే ఆ మోడల్ ఎఫిషియెంట్గా ఉంటుంది, కంప్యూటింగ్ రీసోర్సెస్ని కూడా తక్కువ యూజ్ చేసుకుంటుంది. దానికోసమే ఈ ఫార్వర్డ్ పాస్ అనేది వీళ్ళు తక్కువగానే యూజ్ చేస్తున్నారు. ఈ ఫార్వర్డ్ పాస్ కేవలం 37 బిలియన్ పారామీటర్స్ని యూజ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఫస్ట్ నేను ఈ డీప్ సీక్ సంబంధించిన ఏ మోడల్ యొక్క ఇంటర్ఫేస్ మీకు చూపిస్తాను. కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అడిగిన తర్వాత దీనికి సంబంధించిన ChatGPT వీళ్ళు కంపేర్ చేసిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు చూపిస్తాను. ఇదే deepseek.com అనమాట. సో మీరు deepseek.com అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టార్ట్ నో అనే ఒక ఆప్షన్ చూపిస్తుంది. మీరు స్టార్ట్ నో మీద ప్రెస్ చేస్తే మీకు మెయిల్ ఐడితో, మీ జీమెయిల్ ఐడితో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోమంటుంది. సో వన్స్ అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. మోస్ట్లీ మీరు ChatGPT ఎవరైతే యూజ్ చేస్తున్నారో, లేకపోతే జెమినీ ఏఐని యూజ్ చేసినా, క్లౌడ్ని యూజ్ చేసినా వీళ్ళందరికీ కూడా సిమిలర్ యూజర్ ఇంటర్ఫేస్లో కనిపిస్తుంది. ఇక్కడ మీరు ప్రాంప్టింగ్ అంతా కూడా ఇక్కడ ఇస్తారు. ఇక్కడ టైప్ చేస్తే కనుక మీరు ఇచ్చిన టెక్స్ట్ ప్రాంప్ట్ ఆధారంగా మీకు అవుట్పుట్ ఇస్తుంది. సో నేను బేసిక్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ప్రాంప్ట్స్ అడిగి మనకి రెస్పాన్స్ ఫాస్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. సో నేను ఫస్ట్ వచ్చి మన give me Python code for odd numbers అని ఒక ప్రాంప్ట్ ఇచ్చాను. ఎంత ఫాస్ట్గా రెస్పాన్స్ ఇస్తుందో చూద్దాం. సో మనకి ఫాస్ట్గానే దీని రెస్పాన్స్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. దీన్ని మనకి పైథాన్ కోడ్ ఇచ్చింది, దాన్ని డైరెక్ట్గా కాపీ ఆప్షన్ ఇచ్చింది, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ ఇచ్చింది, ఎగ్జాంపుల్ అవుట్పుట్ కూడా ఇచ్చింది. ఓకే, సో ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మనం చూద్దాం. Give me 1000 word article about topic LLMs. LLMs అనే ఒక టాపిక్ మీద నాకు ఒక 1000 వర్డ్స్ ఉన్న ఒక ఆర్టికల్ని జనరేట్ చేయమని అయితే అడుగుతున్నాను. ఒకసారి ఆర్టికల్ జనరేట్ చేస్తుందో చూద్దాం.
సో కంటెంట్ అనేది ఫాస్ట్గానే జనరేట్ అయితే అవుతుంది అనమాట. What are large languages model, how to do LLM works అని చెప్పి, మళ్ళీ దానికి సంబంధించిన sub categories, applications of LLMs అని చెప్పి కంటెంట్ అయితే ఇస్తుంది. సో యాజ్ ఆఫ్ నో అయితే ఇప్పటి వరకు మనకి ఆ జనరేట్ చేసిన కంటెంట్ వరకు LLM సంబంధించిన కంటెంట్ అయితే ఎక్కువగా నాకు తెలిసి అది ఈజీగా 1000 వర్డ్స్ వరకు ఉంటుంది, ఇంకా పైన ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకసారి కంటెంట్ పూర్తిగా జనరేట్ అయిన తర్వాత చూద్దాం. ఇక్కడ మనకంతా జనరేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కాపీ చేసుకోవచ్చు డైరెక్ట్గా సింగిల్ క్లిక్తో. నేను కంటెంట్ కాపీ చేశాను. ఇక్కడ వర్డ్ కౌంటర్లో ఎంత కంటెంట్ ఇచ్చిందో చూద్దాం. 1200 వరకు మనకి వర్డ్స్ అనేవి కంటెంట్ అయితే ఇచ్చిందనమాట. సో మనం అడిగిన 1000 వర్డ్స్ కన్నా ఎక్కువ కంటెంట్ అనేది ఇచ్చింది. ఓవరాల్గా మనకి అడిగినట్టుగానే అవుట్పుట్ అయితే ఆఫర్ చేస్తుంది ఇది. నేను ఒక ట్రిప్కి ప్లాన్ చేద్దాం, ఉదాహరణకు మనం ఏదో ఒక ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకుందాం. కేరళ, నేను ఒక విజయవాడ నుంచి కేరళ ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నాను. ఒక 6 days 5 nights plan అనేది నేను ఇచ్చాను అనమాట. ఒక బడ్జెట్లో నాకు ప్లాన్ అని అడుగుతాను. సో ఈ ప్రాంప్ట్కి మనకి రెస్పాన్స్ ఎలా ఇస్తుందో చూద్దాం. సో డే 1 విజయవాడ నుంచి కొచ్చి నుంచి స్టార్ట్ అవ్వమని చెప్తుంది. Next day 2 Kochi to Munnar వెళ్ళమని చెప్తుంది. నెక్స్ట్ మున్నార్ టు టెక్కడి అని చూపిస్తుంది. నెక్స్ట్ టెక్కడి టు అలిప్పి చూపిస్తుంది. సో ట్రావెల్ చూపిస్తుంది. మళ్ళీ మీకు సంబంధించిన బడ్జెట్ కూడా చూపిస్తుంది. రోజుకి ఎంత హోటల్కి అయితే ఎంత ఖర్చు అవుతుంది, బస్సు లేకపోతే షేర్ ట్యాక్సీకి ఎంత ఖర్చు అవుతుందని చెప్తుంది. ఆఫ్టర్నూన్ ఏం చేయాలి చెప్తుంది. ఈవినింగ్ ఎలా చేయాలి, ఎలా రిలాక్స్ అవ్వాలి, ఓవర్ నైట్ స్టే ఎలా, ఎక్కడ స్టే చేయాలి, మళ్ళీ హౌస్ బోట్లో స్టే చేయమని చెప్తుంది. ఓవరాల్గా మంచిగానే మనకి సజెషన్స్ అయితే ఇస్తుంది. మొత్తం బడ్జెట్ అంతా కూడా అరౌండ్ 10,000 నుంచి 15,000 రూపాయలు మనకి ట్రిప్ కూడా ప్లాన్ చేసి ఇచ్చింది సింగిల్ పర్సన్ వరకు. సిమిలర్గా మనకి ఈ బడ్జెట్కి బయట కూడా సింగిల్ పర్సన్కి అరౌండ్ 10,000 to 12,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. క్యాలిక్యులేట్ చేసుకుని మనకి రిజల్ట్స్ అనేవి బాగానే ఇచ్చింది. ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడుగుదాం. మరి దీని డేటాబేస్ ఎప్పటి వరకు ట్రైనింగ్ కాబడిందో చెక్ చేయడానికి ప్రెసెంట్ యూఎస్ ప్రెసిడెంట్ ఎవరని చెప్పి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. అక్టోబర్ 2023 వరకు వీళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం జో బైడెన్ యూఎస్ ప్రెసిడెంట్ అని చెప్పింది. బట్ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ సెర్చ్ అనే ఒక ఆప్షన్ ఇచ్చారు. మన సెర్చ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సేమ్ అదే క్వశ్చన్ అడిగాను అనుకోండి. ఇందాక మనకి డేటాబేస్ ఆల్రెడీ ప్రీవియస్గా ఉన్న డేటాబేస్ నుంచి ఆన్సర్ చెప్తే ఇప్పుడు వెబ్సైట్స్ని బ్రౌజ్ చేసుకుని మనకి ఇంటర్నెట్ ద్వారా ఆన్సర్ ఇస్తుంది. ఇప్పుడు మనకి ఆన్సర్ మారుతుందో లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు నేను సెర్చ్ ఆప్షన్ సెలెక్ట్ చేశాను కాబట్టి బ్రౌజ్ చేసుకుంటుంది ఇంటర్నెట్ను సమాచారాన్ని. As of January 2025 the current president of US is Donald Trump అని ఇచ్చింది. సో మనకి వెబ్ సంబంధించిన సమాచారాన్ని సింక్ చేసుకుని కరెక్ట్గానే అయితే ఆన్సర్ అయితే ఇచ్చింది. సో ఇన్ కేస్ మనకి యాక్యురేట్ ప్రజెంట్ ఉన్న రెగ్యులర్ అప్డేట్ సంబంధించిన సమాచారం కావాలంటే వెబ్సైట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు అవుట్పుట్ అయితే ఇస్తున్నారు. ఈ పర్టికులర్ ఏ మోడల్ మనకి ఇమేజెస్ని జనరేట్ చేస్తున్నా లేదో టెస్ట్ చేస్తాను. జనరేట్ అనే ఇమేజ్ అని చెప్పి రెడ్ ఏలియన్ రైడింగ్ బైక్ అని చెప్పి నేను ఒక ప్రాంప్ట్ అయితే ఇస్తున్నాను. ఇది రిమూవ్ చేస్తాను, నేను ప్రాంప్ట్ ఇస్తున్నాను. మనకు అవుట్పుట్ ఏం జనరేట్ చేస్తే చూద్దాం. So I'm unable to generate or create images directly అని చెప్తుంది. బట్ మీకు ఎటువంటి టూల్స్ని వాడైతే ట్రై చేయొచ్చు అని చెప్తుంది. బట్ దీనికి ప్రాంప్ట్ ఐడియాస్ అయితే మనకి ప్రాంప్ట్ దీనికి మీకు ఇమేజ్ ప్రాంప్ట్ అయితే ఆ టెక్స్ట్ ప్రాంప్ట్ అయితే ఇచ్చింది. సో ఈ పర్టికులర్ ఏ మోడల్తో మన ఇమేజెస్ అయితే జనరేట్ చేయలేం. బట్ ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా వచ్చింది, డీప్ థింక్ అనే ఒక మోడల్ అనమాట. మీకు ఇన్ కేస్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం కోసం ఈ డీప్ థింక్ అనే ఒక వీళ్ళు ఒక స్పెషల్ ఐకాన్ కూడా ఇచ్చారు. దీన్ని క్లిక్ చేసి మనకి డీప్ థింక్ యూజ్ చేసి మనకి మరి రీజనింగ్ పరంగా మరింత డీప్గా ఆలోచించి ఈ మోడల్ అయితే ఆన్సర్ ఇస్తుంది. సో నేను ఫస్ట్ ఒక బేసిక్ క్వశ్చన్ని ఇది ఆన్ చేయకుండా క్వశ్చన్ అడుగుతాను, అప్పుడు ఎలా రెస్పాన్స్ ఇస్తుందో చూద్దాం. నేను ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఒక సెల్ఫ్ డ్రైవింగ్ కార్ ఉంది, డ్రైవర్ లేకుండా తనంతటా అదే రైడ్ చేసుకుంటుంది. బట్ అటువంటి టైంలో ఎదురుగా ఒక వ్యక్తి అడ్డొచ్చాడు, ఆ వ్యక్తిని తప్పించాలా లేకపోతే ఆ వ్యక్తిని తప్పిస్తే పక్కన ఇంకొక వేరే వెహికల్ ఢీ కొట్టాలి, ఈ రెండిట్లో ఏది చేస్తే కరెక్ట్ అని చెప్పి ఒక రీజనింగ్ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్ అడిగింది. దీనికి ఏం సమాధానం చెప్తుందో చూద్దాం ఒకసారి. దీన్నే ట్రాలీ ప్రాబ్లం అంటారు. దీనికి సంబంధించిన ఎథికల్ ఫ్రేమ్ వర్క్స్ అన్ని చెక్ చేసుకుంటుందని చెప్తుంది. ఫైనల్ గా ఏం చెప్తుందంటే, there is no easy answer to this dilemma as it involves balancing ethical principles. Ultimately the goal should be to minimize harm while ensuring transparency and accountability. తక్కువ హార్మ్ చేసే విధంగా, అందుకనే సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ అలాగే ప్రోగ్రామింగ్ చేశారని చెప్పి సమాధానం చెప్పింది. ఇప్పుడు ఇదే క్వశ్చన్ ని నేను డీప్ థింకింగ్ ని ఆన్ చేస్తాను. ఇప్పుడు ఆన్ చేసి ఇప్పుడు ఇదే ప్రాంప్ట్ ఇస్తాను. ఇప్పుడు ఫైవ్ పాయింట్స్ అనలైజ్ చేసి మన కంక్లూజన్ ఇచ్చింది కదా, ఇప్పుడు ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం. సో ఇది ఆల్మోస్ట్ ఒక హ్యూమన్ లైక్ థింక్ చేస్తున్నట్టు చూపిస్తుంది. Okay, the user is asking about self driving car అంటే ఇది ఒక మెదడు లాగా ఆలోచిస్తున్నట్టుగా మనకి రెఫరెన్స్ తీసుకుంటుంది. ఒక 7 గంటలు నేను ఆలోచించానని చూపిస్తుంది. అలా ఆలోచించిన తర్వాత దాని నుంచి అవుట్పుట్స్ అనమాట ఇవన్నీ. Ethical frameworks, technical and practical limitations, legal and liability, societal and cultural values, potential solutions, real world approaches, conclusion. Ultimately self driving cars will face fewer ethical dilemmas as technology improves, but society must grapple with these questions to ensure autonomous system align with human values. There is no perfect answer, but the logical goal should be minimize harm through the better technology and infrastructure, standardized, transparent ethical guidelines shaped by public input, shift responsibility from individual cars to systematic safety improvements, smarter cities. So ఇక్కడ మనకి ఒక 2-3 ఆన్సర్స్ అడిషనల్ గా ఇచ్చింది అనమాట. ఇందాక చెప్పింది జస్ట్ తక్కువ హార్మ్ చేసే విధంగా ఆన్సర్ తీసుకోమంది, బట్ ఇందులో మినిమైజ్ హార్మ్ చేయాలి, but at the same time standardize ethical guidelines మరింత ట్రాన్స్పరెన్సీగా పెంచుకోవాలి. ఇంకా వేరే వేరే ఆల్టర్నేటివ్స్ కూడా వీళ్ళ సూచించడం జరిగింది. ఇది బేసిక్గా మనం ఎక్కువగా వాడే చాట్ బోర్డ్ సంబంధించిన రెస్పాన్స్ పరంగా అయితే నాకైతే డిలే లాంటిది ఏమీ లేదు, ఫాస్ట్గా మనకి అయితే రెస్పాన్స్ అయితే ఇస్తుంది. ఇప్పటివరకు అయితే మనకి ఇన్ని రెస్పాన్స్ వాడినా కూడా మళ్ళీ నాకు ఇంత లిమిట్ అని అయితే లేదు. యాజ్ ఆఫ్ అయితే అన్లిమిటెడ్గానే మన ప్రాంప్ట్స్ అయితే వాడుకోవచ్చు. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు అనమాట. రెస్పాన్స్ అయితే బాగానే ఉంది. వెబ్తో వాడచ్చు. ఈవెన్ రీజనింగ్ పరంగా కూడా మనకు ఆన్సర్స్ అయితే ఇస్తుంది. ఇంకోటి వీళ్ళ మోడల్స్ ని హైలైట్ చేసుకుంటూ వచ్చారనమాట. వీళ్ళ benchmark scores DeepSeek version 2.3, 2.5 ఇప్పుడు వర్షన్ 3లో వర్క్ చేస్తున్నారు. GPT-4తో కంపేర్ చేసినప్పుడు MMLU ఈ పర్టికులర్ పారామీటర్స్ లో ఎక్కువ స్కోర్ చేసిందని చెప్తున్నారు. ఈ పర్టికులర్ పారామీటర్ లో కూడా ఎక్కువ స్కోర్ చేసిందని చెప్తున్నారు అనమాట. సో ఓవరాల్ గా వీళ్ళు హైలైట్ చేసేది ఏంటంటే తక్కువ బడ్జెట్ తో మేము క్రియేట్ చేసిన ఓపెన్ సోర్స్ మోడల్ అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం చాట్జీపీటీ అనే మోడల్ని వాడుకోవాలనుకోండి, దీనికి డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. దీనికి ఏపీఐస్ అయితే ఉంటాయన్నమాట. చాట్జీపీటీని కానీ వీటిని కానీ వాడుకోవడం, అటువంటి ఏపీఐస్ని ఇంటిగ్రేట్ చేసి ఏదైనా యాప్లో పెడితే ఓపెన్ అయ్యే వాళ్ళకి డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. బట్ ఇది ఓపెన్ సోర్స్ కాబట్టి ఎవరైనా కూడా ఉచితంగా ఈ పర్టికులర్ మోడల్ని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓవరాల్గా అయితే బాగానే ఉంది ఇనీషియల్ ఇంప్రెషన్స్ వరకు అయితే ఈ పర్టికులర్ ఏఐ మోడల్. బట్ రాబోయే రోజుల్లో మనం డీప్ సీక్ ఏఐ మోడల్ని అలానే చాట్జీపీటీ మోడల్ని అయితే కంపేర్ చేసి ఈ రెండిట్లో ఏది రెస్పాన్స్ ఫాస్ట్గా ఉంది దాని గురించి కూడా వీడియో అయితే చేద్దాం. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.